KotturuMandalంలోని Addangi పంచాయతీ మూర్తిమానుగూడలో YSRCP రాష్ట్ర క్రమశిక్షణా కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే శ్రీమతి ReddyShanthi గారి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా Rachabanda కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజలు, ముఖ్యంగా సమీప గిరిజన గూడల వాసులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. రేషన్ సరుకులు పొందడానికి చాలా దూరం ప్రయాణించాల్సి రావడం వల్ల తమకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని గిరిజనులు ఈ సందర్భంగా రెడ్డి శాంతిగారికి వినతిని తెలియజేశారు. వారి సమస్యలను శాంతి ఓర్పుతో విని రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వస్తుందని, అప్పుడు ఈ సమస్యను పరిష్కరించే దిశగా తక్షణ చర్యలు తీసుకునేలా కృషి చేస్తామని వారికి హామీ ఇచ్చారు. స్థానిక సమస్యలను అధికారులకు చేరవేసి పరిష్కరించేందుకు వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ ప్రజలతో ఉంటుందని శాంతి ఈ సందర్భంగా పేర్కొన్నారు.